హాయ్ అందరికీ, welcome to my channel. ఈరోజు ఎర్లీ మార్నింగ్ అయితే తాటిపట్టలు కొట్టుకురావడానికి అయితే మేము వచ్చామన్నమాట వేరే ఊరి సైడ్కి అయితే.
యాడో పిలుస్తున్నాడు.
ఇక్కడైతే మంచు అనేది చాలా ఎక్కువగా అయితే ఉంది. అసలు ఇక్కడైతే కెమెరా కొంచెం క్లారిటీ చేసి చూపిస్తుంది కానీ మాకు అయితే కనిపించట్లేదు. ఇక్కడైతే ఒక పెద్ద అయితే వెళ్ళాడు, మంచులో అయితే తప్పిపోయాడు, అరుస్తున్నాడు అనమాట, ఎక్కడ ఉన్నారనేసి. లోపలికి పట్టలు చూడడానికి అయితే వెళ్ళాడు, మరి దారి అయితే కనిపించలేదు. మనకి ఫుల్గా అయితే పొగ మంచు ఉంది ఎర్లీ మార్నింగ్. ఈ తాటిపట్టలు ఎందుకంటే మనకు బత్తాయి చెట్లలో కాయలు అనేది బాగా ఎక్కువ కాసినప్పుడు అవి ఏంటంటే కొమ్మలు కిందికి వంగిపోతాయి అన్నమాట బరువుకి. సో అలా బరువుకి కిందికి వంగినప్పుడు ఏంటంటే ఆ కాయలు అనేది కింద మట్టికి అయితే రాసుకుంటాయి. అలా రాసుకొని రాసుకొని వాటికి అయితే పైన తోలు మీద ఏదైనా మచ్చలు ఇలాంటివి అయితే రావడం అయితే జరుగుతుంది. సో దీనివల్ల కాయననేది మనకు అమ్మినప్పుడు పక్కకైతే తీసేస్తారు, మనకు కౌంట్లోకి అయితే రావన్నమాట సరిగ్గా. సో అందుకోసమే మనకు కాయలు అనేది నీట్గా ఉండాలంటే వాటికి అనేది కాయలు కొమ్మలని పైకైతే పోటు పెట్టి పైకైతే పెట్టాలి. సో అలా మనకు తాటిపట్టలు అయితే చాలా బాగుంటాయన్నమాట.
అవన్నీ కొట్టినాము.
అలా పైకి పెట్టడానికి మనకు ఇవే మనకు త్వరగా అయితే కట్టలు బాగా మంచిగా దొరుకుతాయి.
ట్రాక్టర్ లోపలికి వచ్చాను, ఆమె వచ్చిందే
ఈజీగా సింపుల్గా అయితే చెట్లకు పోట్లు అయితే పెట్టచ్చు అనమాట సపోర్ట్గా.
వచ్చిందా ఇటుకొస్తే పట్టు ఇవన్నీ కొట్టినాం.
సో అందుకే వాటిని కొట్టుకురావడానికైతే మేము వేరే ఊరి సైడ్ అయితే వచ్చాము. ఇక్కడైతే పట్టలన్నీ కూడా ఎండిపోయి కిందకైతే రాలిపడి ఉంటాయి. సో వీటికైతే ముందుగా మనము పట్ట అనేది మొత్తం అంతా నరికేయాలి.
ఆ రౌండ్ ఆటోలో పోలే.
అలాగే ముందు సైడు మనకు కొంచెం ఉంటాయి, సో అవి కూడా నరికేసి వేయాలన్నమాట.
ఇవన్నీ కొట్టినావు.
ఇందుకోసం మేమైతే అందరం ఆరుగురు మంది అయితే వచ్చామన్నమాట ఈ పనికి. సో ఇక్కడైతే మేము చూస్తున్నాము, <laughs> ఆల్రెడీ మేము కొట్టేసాము, కానీ వేరే అతనేమో ఇక్కడ ఉన్నాయి ఉన్నాయనేది పిలుచుకొచ్చాడు, కానీ అక్కడైతే లేవు.
పోతున్నాం లేవని తిరిగి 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 ఇక్కడ తినేసాం కూర్చున్నాం.
సో మేము మళ్ళీ అక్కడైతే చూసుకొని మళ్ళీ వెనక్కి అయితే రిటర్న్ వచ్చేసామన్నమాట ఇంకొక వేరే ప్లేస్కి అయితే. సో ఇతను చెప్పినాము, అయినా వినలేదు, తీసుకెళ్ళాడు, కానీ అక్కడ లేవనేసి మళ్ళీ ఇంకొక దారికి అయితే తీసుకెళ్తున్నాడు. ఇక్కడ చూసారా, మనకు తాటి చెట్లు అయితే చాలా ఉన్నాయి. కాకపోతే కొన్ని ఏంటంటే కొన్ని పనికి రావన్నమాట. అవి ఏంటంటే చాలా చిన్నగా ఉంటాయి పట్టలు, మెత్తగా ఉంటాయి అన్నమాట. సో అలాంటి పనికి రావు. సో ఇక్కడైతే మాకు ఫుల్ పుజ్జుగా అయితే ఉందన్నమాట ఇసుకంతా. సో ట్రాక్టర్ వెళ్ళడానికి అయితే కొంచెం ఇబ్బందిగా ఉంది, ట్రాక్టర్ కూడా మనకు కొంచెం దిగబడినట్టుగా అయితే ఉంది, కానీ ఏం కాదు, వెళ్తుంది అనమాట ట్రాక్టర్ అయితే, ఏం పర్లేదు. సో ఇక్కడికైతే వచ్చాము. ఇక్కడ తాటి చెట్లు అయితే చాలా ఉన్నాయి, ఇక్కడ అయితే ఉండొచ్చని మేము అనుకున్నాము. సో చూసామన్నమాట, మనకు ఒక రకంగా అయితే ఉన్నాయి.
దాంట్లో పెట్టింది.
మేమైతే అన్నీ ఇందుకోసం కొడవలి, తాళ్ళు, అలాగే కొన్ని మొద్దులు అయితే తీసుకొచ్చుకున్నామంట వీటిని కొట్టడానికి. సో ఇక్కడైతే అన్నీ కొట్టేసాము, అన్ని కొమ్మలు చూసారా. ఇట్లా ఈ విధంగా అయితే మనకు పట్ట అనేది బ్యాక్ సైడ్ ఉన్నది ఆకులంతా అదంతా కొట్టేయాలి. అలాగే ముందు భాగంలో కూడా కొంచెం అయితే కట్ చేసి అయితే చేయాలి.
అలా చేస్తేనే మనకు సపోర్టింగ్గా మనకు చెట్లకు పెట్టడానికి అయితే అవుతుంది. ఆల్రెడీ కొట్టేసి సగం అయితే మేము ట్రాక్టర్లో అయితే లోడ్ చేసాము. ఇంకా కొన్ని అయితే ఇక్కడ కొట్టేసాం కదా, ఇవన్నీ లోడ్ చేయాల్సి ఉంది. ఇక్కడ మనకు ట్రాక్టర్ అయితే వెనక్కి పెడుతున్నారు, మనం మోసుకోకుండా కొంచెం దగ్గరికి అయితే ట్రాక్టర్ని పెట్టడం జరుగుతుంది. మీకు ఇప్పుడైతే చూపిస్తాను ఈ వీడియోలో ఈ కొమ్మలు తాటిపట్టలు అనేది ఎలా కొడతామో. సో ఇప్పుడు మీకు ముందుగా ఇప్పుడైతే చూపించబడుతున్నాను. ఇక ట్రాక్టర్ అయితే వెనక్కి అయితే పెట్టేస్తున్నాము, కానీ కొంచెం ఇబ్బంది పడుతున్నా ట్రాక్టర్ వెనక్కి పెట్టడానికి, ఎందుకంటే పక్కనే గుంత ఉండడం వల్ల. ఇక్కడ చూడొచ్చు, మేము ఈ పట్టెలన్నీ అయితే కొట్టేసాము. ఇప్పుడు ఇతను అనేది పట్టెలు అనేది ఎలా నరకాలో మీకు అయితే చూపిస్తాడు. అలాగే ముందుగా ఈ పట్టెలు కొట్టేటప్పుడు ఏంటంటే వీటికి సైడ్కి అయితే రంపంలాగా ముళ్ళులు అయితే ఉంటాయన్నమాట ఈ తాటి పట్టెలకి. అవి పట్టుకొని మనం అయితే ఇలా అయితే నరకకూడదు. ముందుగా అయితే మనం బ్యాక్ సైడ్ ఉన్న పట్టనైతే నరికేసేయాలి. అది నరికిన తర్వాత ఈ ముళ్ళులు అనేది చిన్నది ఏదైనా కోత కడవలు ఎలా ఉంటుంది కదా వరి కోసేది, అలాంటి వాటితో అయితే మనం వీటిని ముళ్ళులు అనేవి కంప్లీట్గా జౌరేసేయాలి. వాటిని క్లీన్గా చేసుకున్న తర్వాతనే ఇలా పట్టుకొని అయితే ఇతను చూపించినట్టుగా అలా అయితే నరుక్కోవాలి. లేదంటే మనకు చేయి తెగే అవకాశం అయితే ఉంటుంది, ఛాన్సెస్ ఎక్కువగా. సో వీటిని నరికేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. సో ఇప్పుడు మేము ఫైనల్గా అయితే మా ఊరికి అయితే వచ్చేసాము. ఇప్పుడు తోటలో అయితే లోడ్ అనేది దించైపోతున్నాను అనమాట. ఇవి ఎన్ని కొట్టినా కూడా మనకు ఎక్కువ అయితే కనిపించవు, ఎందుకంటే మనం నీట్గా పేర్చినప్పుడు ట్రాక్టర్లోకి అయితే సరిపోతాయి అన్నమాట.
ఇంకా పర్లేదులే.
కానీ వీటికి కొట్టాలంటే కనీసం 6 మెంబర్స్ అయితే ఉండాలి. 6 మెంబర్స్ ఉన్నప్పటికీ కూడా ట్రాక్టర్ ఫుల్గా కూడా కొట్టలేమన్నమాట. ఈ పట్టాలు అనేది అన్నీ ఒకే చోట దొరకవు, మనకు వెళ్తూనే ఉండాలి, వెతుకుతూ ఉండాలి, తెచ్చుకోవాలన్నమాట వీటిని.